అస్సలాము అలైకుం. Hi guys, welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే Chennai marriage video continuation video. Last వీడియోలో మ్యారేజ్ వరకు అయితే చూశారు కదా. ఈరోజు రిసెప్షన్ డే అనమాట. రిసెప్షన్ కూడా సింపుల్గా అయిపోయింది, ఒక లంచ్తో అయితే ఎండ్ చేసేసారు. ఆ తర్వాత ఫంక్షన్ హాల్ మొత్తం ఖాళీ చేశారు రిసెప్షన్ డే రోజునే. ఆ తర్వాత మేమైతే చెన్నైకి అయితే వచ్చేసాము. విశారం నుండి చెన్నైకి అయితే ఆ నైట్ వచ్చేసి అక్కడ చెన్నైలో అయితే ఒక నైట్ అయితే స్టే చేసాము. ఆ తర్వాత చెన్నై నుండి మేము kovalam దర్గాకి అయితే వెళ్తున్నాము. సో మా రూమ్ నుండి అయితే మేము kovalam దర్గాకి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే క్రికెట్ స్టేడియం అంట. సో ఆర్ఆర్ చంపక్ బిర్యానీ స్టేడియం అని ఏదో నేమ్ అయితే చెప్పారు ఆటో డ్రైవర్. అండ్ ఇక్కడ క్రికెట్ మ్యాచెస్ చెన్నైలో జరిగినప్పుడు ఈ స్టేడియంలో అయితే జరుగుతుందంట. అండ్ ఇది వచ్చేసి ఏదో గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్. ఇక్కడ గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ కలర్లోనే ఉన్నాయి. మేము చెన్నైలో తీసుకున్న రూమ్ మెరీనా బీచ్కి దగ్గరలో ఉంది అని మాకు బయటికి వచ్చేంత వరకు తెలియలేదు. సో ఇదైతే బీచ్ ఎంట్రన్స్ అంట. ఈరోజు మా ప్లానింగ్లో అయితే mareena Beach అయితే లేదు. బట్ ఇంత దగ్గరలో ఉందని తెలిస్తే మేము mareena Beach కూడా విజిట్ చేసేవాళ్ళం. సో ఇది కనిపిస్తుంది మొత్తం mareena Beach. సో ఇక్కడ ఎంట్రీ టికెట్ కూడా ఏమీ లేదంట, ఫ్రీ ఎంట్రీ అంట. సో ఇంకా ఇక్కడ mareena Beach స్టాప్ దగ్గర అయితే మేము దిగేసి ఇక్కడ నుండి బస్సులో అయితే kovalam అయితే స్టార్ట్ అయ్యామండి. సో దారి పొడుగున మొత్తం కూడా సముద్రం అండ్ బీచ్ కనిపిస్తూనే ఉంది మాకు. ఇక్కడ నుండి మేము అన్నా స్క్వేర్ స్టాప్లో అయితే బస్ ఎక్కాము. అండ్ ఇక్కడ నుండి kovalam వెళ్ళటానికి 1.5 అవర్ అయితే టైం అయితే పట్టింది మాకు. మేము మార్నింగ్ 8కే అలా స్టార్ట్ అయ్యామండి. kovalam చాలా డిస్టెన్స్లో ఉంటుంది, టైం కుదరదు అని చెప్పి అనుకొని మేము వెళ్ళాము. బట్ 1.5 అవర్లో అయితే kovalam అయితే వచ్చేసింది. సో ఇదంతా కనిపిస్తుందంతా బీచ్ అండి. అండ్ మేము బస్లోంచి ఇది వీడియో అయితే తీశాను. ఇలా దారి పొడుగున మొత్తం కూడా ఇలా సముద్రం అలలు కనిపిస్తూనే ఉన్నాయి మాకు. సో ఆల్మోస్ట్ kovalam వచ్చేంత వరకు కూడా ఇలా సముద్రం కనిపిస్తూనే ఉంది. ఈ kovalam దర్గా కూడా ఈ సముద్రం పక్కనే ఉంటుంది. ఇంతకుముందు ఈ kovalam dargah Shareef అయితే సముద్రంకి ఆనుకొని ఉండేదంట. బట్ మేము ఇప్పుడైతే అలా లేదు, కొంచెం దూరంలోనే ఉంది. 2 కిలోమీటర్స్ దాకా అయితే ఈ దర్గాకైతే దూరంలోనే ఉంది సముద్రం. ఇప్పుడు మొత్తం మారిపోయిందంట.
ఈ కోవెలంని కొంతమంది కొల్లెం అని కూడా పిలుస్తున్నారు. బట్ చెన్నైలో అయితే ఆల్మోస్ట్ అందరూ kovalam అనే చెప్తున్నారు. అండ్ 1.5 an hour journey తర్వాత అయితే మేము kovalam దర్గా షరీఫ్కి అయితే వచ్చేసాము. దర్గా షరీఫ్కి ముందే బస్ అయితే ఆపుతున్నారు. సో బై వాక్ అయితే మనం వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో కరెక్ట్గా ఇక్కడైతే బస్ దిగామండి. సో ఇక్కడ నుంచి కనిపిస్తున్నదే kovalam dargah Shareef. So by walk చాలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ దర్గా యొక్క స్పెషల్ ఏంటి అంటే, సో ఇది మన ఇండియాలో ఉన్న ఏకైక సహబియా దర్గా అంట. హజరత్ సయ్యదినా తమీమ్ అన్సారీ రజియల్లాహు అన్హు యొక్క దర్గా షరీఫ్ ఇది. సో మేము జారత్ కోసం అండ్ ఫాతిహా కోసం అయితే వస్తువులు అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము వజూ చేసుకొని. జియారత్ మతలబ్ తెలుగులో దర్శనం అంటారు కదా, సో అలా అన్నమాట. సో లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఇది వజూఖానా. ఇక్కడ వజూ చేసుకున్న తర్వాత మాత్రమే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది ఏ దర్గాలో అయినా సరే. మా abid కూడా చక్కగా వజూ చేసుకొని ఆ తర్వాత అయితే లోపలికైతే వచ్చేసామండి. ఈ ప్లేట్లో కనిపిస్తున్న ఫ్లవర్స్, అగర్బత్తి అండ్ అక్కడ మజార్ దగ్గర వేయటానికి. అండ్ ఈ పొట్లంలో ఉన్నది ఏంటంటే స్వీట్ బూందీ అనమాట. సో ఫాతిహా ఇప్పించడానికి. అండ్ ఇదైతే దర్గా లోపల ఎంట్రన్స్ ఇలా అయితే ఉంది. అండ్ మజార్ అయితే ఇదనమాట. ఇక్కడ నన్ను అయితే వీడియో షూట్ చేయనివ్వలేదు. సో నేను వీడియో తీస్తుంటే ఇంకా నన్ను అయితే బయటికి వెళ్ళిపో అని చెప్పారు అక్కడ వాళ్ళు. అండ్ అయినా సరే వాళ్ళకి తెలియకుండా కొంచెం కొంచెం అయితే తీశాను. ఈ దర్గా షరీఫ్ సహబియా దర్గా అని చెప్పాను కదా, అనగా మన హుజూర్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరుల్లో ఈయన కూడా ఒకరన్నమాట. వెరీ పవర్ఫుల్ దర్గా అంట ఇది. సో అందువల్ల ఈయన హజరత్ సైదినా తమీమ్ అన్సారీ రజియల్లాహు అన్హు, ఈయన మన హుజూర్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి చేతుల మీదుగా ఇస్లాంను స్వీకరించారంట. ఈయన అయితే జన్మించింది మదీనాలో అంట.
ఈయనకు మన హుజూర్ గారి సహాబియాలో ఈయనకు ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉందంట. సో అందువల్ల ఈయనకి చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. జియారత్ తర్వాత మేమైతే బయటికి వచ్చేసాం. అండ్ బయటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇవైతే బుర్కా షాప్స్. అండ్ ఇక్కడ 250 నుండి స్టార్టింగ్ అయితే ఉన్నాయి బుర్కా. అండ్ ఆ తర్వాత ఇక్కడ కొన్ని మేకలు అయితే ఉన్నాయి. మేబీ ఇవి దర్గాకి సంబంధించినవి అనుకుంటా. సో ఒక మేక అయితే మేము పిలవగానే abid దగ్గరకు అయితే వచ్చేసింది అది. అండ్ abid అయితే దాన్ని హగ్ చేసుకోవడానికి ట్రై చేశాడు, బట్ అదైతే భయపడి పారిపోయింది. abid రియాక్షన్ చూడండి, ఏడవాలో నవ్వాలో అర్థం కానట్లు ఫేస్ అయితే పెట్టాడు. ఆ తర్వాత తనకు కొన్ని టాయ్స్ లారీ లారీ కావాలి అని చెప్తున్నాడు. సో ఏ లారీ కావాలో సెలెక్ట్ చేసుకో అంటే ఎలా ఎలా చేస్తున్నాడు చూడండి, ఏదో పెద్దవాళ్ళు సెట్ చేసినట్టుగా చేస్తున్నాడు, ఒక్కొక్కటిగా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత అయితే మేము బస్ ఎక్కి మళ్ళీ వేరే mount road dargah అని అక్కడికి వెళ్ళబోతున్నాము. సో తర్వాత మీరు mount road dargah అయితే చూడబోతున్నారు. సో అండ్ ఈసారి అయితే ఈ బస్ మొత్తం ఎంప్టీగా ఉంది చూడండి, మొత్తం ఖాళీగా అయితే ఉంది. వచ్చేటప్పుడు మొత్తం నించోనైతే జర్నీ చేసాం. ఈసారి అయితే అస్సలు ఎవరు జనాలే లేరు. అండ్ మేము ఈ బస్ ఎక్కాము. ఆ తర్వాత అయితే అండ్ ఈ బస్లో అయితే సీట్ బెల్ట్స్ కూడా ఉన్నాయి. సో మా abid అయితే చక్కగా సీట్ బెల్ట్ పెట్టుకొని చక్కగా కూర్చున్నాడు చూడండి. సో మేము ఇక్కడ మాకు వచ్చి రాని లాంగ్వేజ్లో అయితే సో మౌంట్ రోడ్ దర్గాకి ఎలా వెళ్ళాలి, ఏ బస్సెస్ ఎక్కాలి అని చెప్పి సో అక్కడ ఉన్న వాళ్ళనైతే అడిగి సో ఒక బస్ అయితే ఎక్కడం జరిగింది. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు అండ్ బస్ డ్రైవర్స్ ఏం చెప్పారంటే, సో ఇక్కడ ఫ్రీ బస్సెస్ ఉన్నాయి కదా, సో ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నారు, ఫ్రీ బస్సెస్ అయితే ఎక్కండి అని చెప్పి సో మమ్మల్ని అయితే ఫ్రీ బస్ అయితే ఎక్కించారు. సో ఇక్కడ ఈ స్టేట్లో ఏంటంటే తెలంగాణలో లాగా కాదు, ఏ స్టేట్ నుండి వచ్చినా సరే ఉమెన్స్కి అయితే ఫ్రీ అంట. సో అప్పటిదాకా అయితే నాకు తెలీదు. సో ఫ్రీ బస్సెస్ ఉమెన్కి అయితే 0 టికెట్. అండ్ ఈ కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్ అయితే ఇది హైకోర్టు అన్నమాట. సో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్స్ మొత్తం కూడా ఈ కలర్లోనే ఉన్నాయి, ఇంతకు ముందు చెప్పాను కదా. సో ఆ చివరి నుంచి ఈ చివరి దాకా బిల్డింగ్ మొత్తం హైకోర్టు బిల్డింగ్స్ అన్నమాట. సో అండ్ ఇక్కడ పింక్ అండ్ బ్లూ కలర్లో ఉన్న బస్సెస్ ఫ్రీ బస్సెస్ ఉమెన్స్కి. సో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ స్టేట్లో, బట్ లిమిట్ అయితే ఉందంట. సో లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలంటే బస్సెస్ అయితే చాలా రేర్గా, అంటే ఒకటి 2 బస్సెస్ అలా మాత్రమే ఉంటాయి. సో ఈ టైంకి పర్టికులర్ ఈ టైంకి అన్నట్లుగానే ఉన్నాయంట. సో kovalam వెళ్ళే ముందు మాకు ఆ ఫ్రీ బస్ గురించి అయితే తెలీదు. అండ్ వచ్చేటప్పుడు మాత్రం మేము ఫ్రీ బస్కి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ mount road dargah కూడా రోడ్ పక్కనే ఉంది. సో ఈ దర్గాకి అయితే వచ్చేసాము. ఇది కూడా mareena Beach దగ్గరలోనే ఉంది. 3-4 కిలోమీటర్స్ బీచ్కి అలా దగ్గరలోనే ఉంది. ఈ దర్గా పక్కనే ఒక మస్జిద్ అయితే ఉంది. ఆ మస్జిద్ కూడా చాలా బాగుంది అండ్ పెద్దగా ఉంది. సో దర్గా దగ్గరకు అయితే వచ్చేసాం. ఫైనల్లీ ఇక్కడైతే చూడండి ఎన్ని పావురాలు ఉన్నాయో. సో అవైతే అస్సలు భయపడటం లేదు, మనుషులు వెళ్ళినా సరే అక్కడే ఉన్నాయి. ఇంకా abid అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఇక్కడైతే ఈ పావురాలతో ఆడుకుంటూ. అండ్ కొంచెం దానా కూడా తీసుకొని వచ్చి వేశారనమాట. సో ఇక్కడ ఫిబ్రవరి 14 నుంచి ఉర్స్ ఉందంట, అంటే గంధ మహోత్సవం అంటారు కదా. సో ఈ దర్గాకి సంబంధించి గంధ మహోత్సవం ఫిబ్రవరి 14 నుంచి స్టార్ట్ అవుతుందంట. అండ్ మేము వెళ్ళింది ఏంటంటే ఫిబ్రవరి 11th 12th వెళ్ళాము. సో అక్కడికి సంబంధించి సో ఆ గంధ మహోత్సవానికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అక్కడ. సో పైన మొత్తం డెకార్ చేస్తున్నారు చూడండి, టెంట్స్ లాగా అయితే కడుతున్నారు. సో ఇక్కడ కూడా మేము జియారత్ అయితే చేసుకున్నాము. ఆ తర్వాత abid ఇక్కడైతే చాలాసేపు అయితే ఆడుకున్నారు. వాటికి దానా వేసి దాని చుట్టూ పరిగెత్తు వాటిని పట్టుకోవడానికి అయితే ట్రై చేశాడు. దానా మీన్స్ ధాన్యం. సో ఆ పావురాలు ఏమేం ధాన్యాలు తింటాయి అవి మొత్తం కలిపి ఒక ప్యాకెట్ రూపంలో అయితే దర్గాస్ దగ్గర అమ్ముతూ ఉంటారు. సో అది తీసుకొచ్చి అయితే పావురాలకైతే వేయటం జరిగింది. అలా వేయటం అయితే చాలా మంచిదంట. ఈ దర్గా షరీఫ్ ఏంటంటే వలియల్లా దర్గా. సో హజరత్ సయ్యద్ మూసా షా ఖాదరీ దర్గా అన్నమాట. సో ఈ దర్గా అంట ఆంగ్లేయుల కాలంలో, సో ఆంగ్లేయులు ఈ దర్గాని తీసివేయటానికి ట్రై చేసినప్పుడు ఒకరు పలుగుతో సో తవ్వటానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ బ్లడ్ ఫ్లోటింగ్ అనేది స్టార్ట్ అయిందంట. ఆ దర్గా మజార్ లోపల నుండి రక్తం రావటం స్టార్ట్ అయిందంట. సో అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ భయపడి వెనక్కి వెళ్ళిపోయారంట. సో ఆ తర్వాత ఆ మజార్ తనకు తానుగానే పక్కకు జరిగిందంట. సో ఇక్కడ ఉన్న వాళ్ళని భయపెట్టడం ఇష్టం లేక సో ఆయనే తనకు తానుగానే పక్కకైతే జరిగారంట. సో నిజంగానే ఈ దర్గా లోపల మజార్ అయితే అన్ని దర్గాల్లాగా స్ట్రైట్గా అయితే లేదు, క్రాస్గా అయితే తిరిగి ఉంది. నేను అసలు ఈ దర్గా లోపల చాలా ఈజీగా అయితే బయట నుండి షూట్ చేయొచ్చు, బట్ ఎందుకనో సో ఈ ఆబిద్ని చూస్తూ ఈ పావురాలతో ఆడుతున్నాడు కదా, సో ఆబిద్ని చూస్తూ ఆ దర్గా లోపల షూట్ చేయటమే మర్చిపోయాను. ఆబిద్ని షూట్ చేస్తూ ఉన్నాను, లోపల షూట్ చేయాల్సింది, బట్ మర్చిపోయాను ఎందుకనో.
ఈరోజు మా abid వేసుకున్న డ్రెస్ అండ్ ఈ పావురాలు కూడా సేమ్ ఒకే కలర్లో ఉన్నాయి కదా. సో ఇంకా ఆబిద్నే చూస్తూ ఇంకా వాడినే షూట్ చేసుకుంటూ కూర్చుని పోయాను నేను అక్కడ. ఇక్కడైతే చాలా టైం అయితే స్పెండ్ చేశాడు abid. ఆల్మోస్ట్ ఇంకా ఈ పావురాల్లోనే ఉన్నాడు ఇక్కడ ఉన్నంతసేపు అయితే. సో ఇంకా తనని చూసుకుంటూ ఉండటమే సరిపోయింది టైం మొత్తం. ఇంకా ఆ తర్వాత అయితే మా జియారత్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా జియారత్ మీన్స్ దర్శనం అన్నమాట. సో ఆ తర్వాత ఫాతిహా కూడా తీసుకున్న తర్వాత మేమైతే ఇంకా ఈ రోజు అయితే మేము రిటర్న్ అవ్వాల్సి ఉంది విజయవాడకి. సో ఇదైతే బయట దర్గా నుంచి ఇది బయట ఇంకా ఓవరాల్ ఇలా అయితే ఉంది దర్గా. లోపల నుంచి అయితే షూట్ చేయలేదు, మర్చిపోయాను. ఇంకా మా ట్రైన్కి అయితే 2.5 అవర్ అయితే టైం ఉంది. సో ఈ టైంలో అయితే మేము ప్యారిస్లో అయితే వెళ్ళాం. ప్యారిస్ అంటే ఇక్కడ స్ట్రీట్ నేమ్ అంట. సో ఇక్కడ ప్యారిస్ స్ట్రీట్ ఏంటంటే ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఇంకా ఈ స్ట్రీట్ వచ్చేసరికి Paris bus stand bus stop పక్కనే ఉంది. సో ఇక్కడ ఎక్కువగా ఏమున్నాయంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అండ్ మనం ఫుడ్ పరోటా, ఇలా బిర్యానీస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడికి సంబంధించిన రైసెస్ అలాంటివి ఉన్నాయి. సో అండ్ అలాగే క్లాత్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మన బీసెంట్ రోడ్లో ఎలా అయితే ఉంటుందో క్లాత్స్ అలా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ప్యారిస్ రోడ్స్ మొత్తం తిరిగేసి లాస్ట్కి అయితే మేము లుంగీ షాప్కి అయితే వెళ్ళాము. సో మన ఏపీలో ఎవరైనా లుంగీ బిజినెస్ చేయాలి అనుకున్నట్లయితే సో చెన్నై నుంచి అయితే తీసుకురావచ్చు. ఎందుకంటే సో ఇక్కడ రేట్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి అండ్ లుంగీస్ అయితే చెన్నైలో ఫేమస్ కదా, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ కంపారిజన్ టు ప్రైస్ అయితే క్వాలిటీ బాగుంది మన ఏపీతో కంపారిజన్ చేస్తే. ఎవరైనా బిజినెస్, హోమ్ బిజినెస్ అలాంటివి పెట్టాలి అనుకుంటే ఇక్కడ నుంచి అయితే లుంగీస్ అయితే తెచ్చుకోవచ్చు. అండ్ ఆ తర్వాత ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా డైరెక్ట్గా అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ రూమ్కి వెళ్ళి మా లగేజ్ అయితే తెచ్చుకొని ఆ తర్వాత స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ ప్యారిస్ నుంచి అండ్ మా రూమ్కి అయితే బస్సెస్ కూడా ఉన్నాయి అండ్ ఆటోస్. ఎస్పెషల్లీ చెన్నైలో అయితే ఆటోస్ అయితే అస్సలు ఎక్కకూడదు, ఎందుకంటే ఇక్కడ రేట్స్ అయితే ఒక హై రేంజ్లో అయితే ఉన్నాయి, మామూలుగా లేవు ఆటో రేట్స్ అయితే. సో ఇక్కడ నుంచి మేము బస్కి వెళ్ళటానికి మాకు ఛార్జెస్ అయితే 7 రూపీస్ అయితే పడింది మెన్కి, ఉమెన్కి అయితే ఫ్రీనే. సో బట్ అదే ఆటో డ్రైవర్ మాకైతే 100 రూపీస్ అయితే చెప్పాడనమాట. కానీ కొంతమంది ఆటో డ్రైవర్స్ అయితే చాలా మంచిగా అయితే అడ్రస్ చెప్తున్నారు అండ్ వాళ్ళే దగ్గరుండి బస్సెస్ ఎక్కించడం కూడా జరిగింది. సో చాలామంది మంచిగా ఉన్నారు చెన్నైలో, అడ్రస్ చెప్తూ చాలా హెల్ప్ అయితే చేశారు మాకు. అండ్ కొంతమంది అయితే కొంత విచిత్రంగా కూడా ఉన్నారు. సో మనమైతే జాగ్రత్తగా ఉండాలి సో కొంతమంది ఆటో డ్రైవర్స్ దగ్గర. సో ఆ తర్వాత మేము కొన్ని లుంగీస్ కూడా తీసేసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా సేఫ్గా అయితే విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. సో ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి అండ్ మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే please do subscribe to my channel. ఇంకా ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఇంకా ఈ ట్రైన్ అయితే మేము ఈసారి అయితే జైపూర్ ట్రైన్లో అయితే ఎక్కామన్నమాట. సో జైపూర్ ట్రైన్ అయితే బాగుంది. సో మేము వచ్చేటప్పుడు కంపారిజన్ చేస్తే, ఆ ట్రైన్తో కంపారిజన్ చేస్తే ఈ ట్రైన్ అయితే చాలా బాగుంది. So thanks for watching, bye bye. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.